Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పద్మజాని ముందుకు పంపుతారనుకుంటున్నానండి. ఒక చిన్న పెళ్లి విషయం, ముహూర్తము. పెళ్ళికి ముహూర్తం దేనికి పెడతారు? పెళ్ళికి ముహూర్తం దేనికి పెడతారంటే జీలకర్ర బెల్లం, అదే అసలు ముఖ్యం అన్నట్లు. అది మాత్రము ముహూర్తం చూసి ఎంత అయింది కరెక్ట్గా తొమ్మిది పదిహేను అట్లా ఎంత టైం అయితే అంత ఊరికి ఉజ్జాయింపు చెప్తున్నా నేను. ఆ టైం చూస్తారండి. ఏ దేనికి జీలకర్ర బెల్లం పెడతానికి మాత్రము ఒక ఒక ముహూర్తం, మంచి ముహూర్తం అనేది పెడతారు. దానికి జీలకర్ర బెల్లం పెడతారు అన్నట్లు. ఆ టైంకి కరెక్ట్గా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో టైం చూస్తూ ఉంటారు, బ్రాహ్మణులకి చెప్తారు పలానా టైం అని కూడా. వాళ్ళు చూసి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఆ టైంకే జీలకర్ర బెల్లం పెట్టిస్తారు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. జీలకర్ర బెల్లము జీలకర్ర బెల్లము ఎంత గట్టిగా అతుక్కుంటాయంటే చాలా బాగా ఉంటాయండి. రెండు చాలా విడదీయని బంధంతో విడదీయనంత స్ట్రాంగ్గా జీలకర్ర బెల్లము ఉంటుంది. పెద్దవాళ్ళు తయారు చేస్తారు అది ముహూర్తము. పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు తయారు చేస్తారు అన్నట్లు. జీలకర్ర బెల్లం చేసి రౌండ్గా చేసి అదేంటి తమలపాకులో పెట్టి ఒక కొబ్బరి చిప్పలో పెట్టి తీసుకొస్తారు కళ్యాణ మండపానికి అన్నమాట. దానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది, జీలకర్ర బెల్లానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే సుముహూర్తము. సుముహూర్తం అంటే మంచి ముహూర్తము, మంచి గడియలు అంటారు అన్నట్లు.
ముహూర్తం.
అది కరెక్ట్గా చూసి పెడతారు. అది పెళ్ళికి ముందు ఫస్ట్ స్పర్శ అన్నట్లు, ఫస్ట్ టచ్ అంటారు కదా. ఇప్పుడు ఎంతో టచ్లు అంటున్నారు కదా, అందుకని నేను ఆ టచ్ల్లో చెప్దామని చెప్తున్నానండి. ఫస్ట్ టచ్ అంటారు కదా, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడే వాళ్ళు ఒకరిలో ఒకరు చూసుకు, ఇప్పుడు అంతా ముందు చూసుకున్నారు, అన్నీ అవుతున్నాయండి. కానీ ఇదివరకు పాతకాలంలో జీలకర్ర బెల్లం పెట్టినప్పుడే మంచి గడియల్లోనే మన కళ్ళు కూడా కలవాలి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూపులు చూపులు కలిసిన శుభవేళ అంటారు చూడండి. ఆ విధంగా ఆ టైంలోనే చూసుకోవాలన్నట్లు. చూసుకుంటే అది ముహూర్తము మంచిది, జీలకర్ర బెల్లం పెట్టింది మంచిది. అది మన నాడి ఉంటుంది అన్నట్లు. వీళ్ళ చేతిది దాని మీదకి పెళ్లి కొడుకుది పెళ్లి కూతురు నెత్తి మీద, పెళ్లి కొడుకు నెత్తి మీద పెళ్లి కూతురు చెయ్యి, అవి పెట్టినందువల్ల ఈ స్పర్శ అనేది మన చే తగులుతుందండి. దేనికి మన శరీరానికి తగులుతుంది. అది చాలా మంచి ముహూర్తంలో తగులుతుంది కాబట్టి అందుకనే ముహూర్తం అనేది పెట్టి వాళ్ళకి చేస్తారన్నట్లు. అది చాలా మంచిది. ఇప్పుడు అంతా పెళ్ళి ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, స్కూల్లో చూసుకుంటున్నారు, అంతా అవుతుందిలేండి, అది వేరే సంగతి. తర్వాత తర్వాత మంగళసూత్రము, సూత్రం కట్టేది, తాలిబొట్టు అని కూడా అంటారు. తాలిబొట్టు బొట్టు బొట్టు కూడా పెట్టిస్తారు. ఎప్పుడు? తాలిబొట్టు కట్టిన తర్వాత. ఏ తాలిబొట్టు అనేది కూడా ఇంత దానికి ఒక ముహూర్తం ఉండదండి. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఇస్తారు. ఆ టైంలోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తా తాలిబొట్టు కట్టిస్తారు అన్నట్లు. దానికి ఒక ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తారు. ఐదు నిమిషాల లోపల గడియలు ఉంటాయి, ఆ గడియల్లో కట్టించేస్తారు అన్నట్లు. తాలిబొట్టు కట్టిస్తారు. తాలిబొట్టు కట్టిన తర్వాత కూడా పసుపు కుంకుమ పెట్టిస్తారనమాట. మనం ముళ్ళ మూడు ముళ్ళు వేస్తారు కదా, మూడు ముళ్ళు కూడా ఏ ముడు పీట ముడి వేయకూడదండి, జారు ముడి వేయాల. పెళ్లి కొడుకులకి తెలియదు కదా, పూజారి గారు చెప్తారు, కానీ నేను కూడా చెప్తున్నాను అన్నట్లు. జారు ముడి వేయాలా, పీట ముడి వేయకూడదు. మూడు ముళ్ళు వేసేసి జారు ముడి మళ్ళీ లాగితే వచ్చేటట్లుగా ఉండాలా, గడియ ఇది కాకూడదు. దాని మీద పసుపు కుంకుమ పెట్టిస్తారు. పసుపు కుంకుమ శుభసూచకం అన్నట్లు అవి పెట్టిస్తారు. పెట్టిన తర్వాత మళ్ళీ మన పక్కన కూర్చున్న కూర్చోబెడతారు. అప్పుడే వరకు ఎదురు బొదురు కూర్చుంటారు. మా మంగళసూత్రము తాలిబొట్టు కట్టిన తర్వాత వాళ్ళిద్దరిని పక్క పక్కన కూర్చోబెడతారు. పెట్టి బొట్టు పెట్టిస్తారండి. బొట్టు కూడా అది కూడా చాలా మంచి గడియలే, మంచిదేనన్నట్లు బొట్టు కూడా పెట్టిస్తారు. పెట్టించిన తర్వాత ఇంకా అట్లనే కార్యక్రమాలు అన్నట్లు కనీసం one hour one and half hour ఉంటాయి అన్ని కార్యక్రమాలు కూడా. ఈ తరంబ్రాలు పోసుకోవటము, తరంబ్రాలు కూడా ఒక మంచి గడియల్లోనే తా అదేంటి ముత్తైదువులు అందరూ కలిసి తరంబ్రాలు కలుపుతారండి. తరంబ్రాలు కలుపుతారు. దానికి కూడా ఒక లెక్క ఉంటుంది. ఐదు కుంచెలు ఆ లెక్క ఉంటుంది. ఐదు కుంచెలు ఉంటుంది, తొమ్మిది కుంచెలు ఉంటుంది లెక్క, పదకొండు కుంచెలు ఉంటుంది. వాళ్ళ ఇంటి సాంప్రదాయాన్ని బట్టి ఉంటాయండి త తరంబ్రాలు కలిపేది. తరంబ్రాలు కూడా ఏ విధంగా కలపాలా, తరంబ్రాలన్నీ కూడా నూకలు అనేవి లేకుండా బియ్యపు గింజలు ఇరగకూడదండి. ఇరగకుండా ఉండేవి జల్లెడలో పట్టి మంచి బియ్యం అన్నట్లు అవి నూకలు తీసేసి మంచి బియ్యాన్ని వేసి అందులో ఏ విధంగా కలుపుతారు, పసుపు, గంధము, కుంకుమ, నెయ్యితో కలపాలండి. ఆవు నెయ్యితోటి తరంబ్రాలు ఒక్క చేత్తో కలపకూడదు, రెండు చేతులతో కలపాలా. అది నేను ఒక వీడియో కూడా చేశాను చూడండి. నేను మా చుట్టాల వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు తరంబ్రాలు కలపడానికి పిలిస్తే నేను వెళ్ళాను. అది వీడియో తీసాము, పెట్టాను చూడండి, చూస్తే తెలుస్తుంది. రెండు చేతులతోటి కలపాల. ముత్తైదువులు అందరూ ముత్తైదువులు అందరూ ముందు పెద్ద ముత్తైదులు కూర్చుని అవన్నీ వేసి కలుపుతారు. తరువాత అందరు ముత్తైదులు కూడా చేతులు పెడతారు దాంట్లో. చేతులు పెడితే చాలా మంచిది. ముత్తైదులు చేతులు పెట్టి చేస్తారన్నట్లు. మళ్ళా మంగళసూత్రానికి కూడానండి పూజ చేస్తారు.
పూజ పూజ చేసిన తర్వాత పూజ చేసి గౌరీదేవి మాదిరిగా పూజ చేస్తారు. గౌరీదేవికి కూడా చేస్తారు, మంగళసూత్రానికి కూడా చేస్తారు. చేసినాకే కట్టిస్తారు అన్నట్లు. ముందు పూజ చేపిస్తారు పెళ్లి కొడుకు చేత, దానికి తాళిబొట్టుకి చేపిస్తారు. చేపించి మళ్ళా మనకి అక్షంతలు మనకి కట్టేటప్పుడు ముందు తాళిబొట్టు కట్టేటప్పుడు ముందు ఏం చేస్తారు, పూజ ఒక పూజారి గారు అక్షంతలు మంగళసూత్రం తాడు దారం కడతాం కదా, అది ఇదివరకేమో నూట ఎనిమిది పోగులు పోసేవాళ్ళండి, చాలా ఇంతలా ఉండేది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, పదకొండు పోగులు పదకొండు పోగులు పోస్తున్నారు. పోసుకొని దాన్ని ఏం చేస్తారు, చేతికి పెట్టుకుని ఆ తరంబ్రాలు అందరికీ పెడతారండి. వీళ్ళు కట్టిన తర్వాత చల్లేదానికి ఆ తరంబ్రాలు ఏంటి, అక్షంతలు, తరంబ్రాలు కాదు అక్షంతలు. అక్షంతలు ఏం చేయాలా, వాళ్ళకు కట్టించిన తర్వాత కట్టించిన కట్టించిన వెంటనే అబ్బాయి తల్లిదండ్రుల చేత ఫస్ట్ వేపిస్తారు. తర్వాత అమ్మాయి త అమ్మాయి అమ్మాయి తల్లి తండ్రి చేత వేపిస్తారు. తర్వాత తాతలు ముత్తాతలు నానమ్మలు అందరూ ఉంటారు కదా, ముత్తైదులు ఉంటే ఇంకా మంచిది అన్నట్లు. ముత్తైదులు ఉంటే అందరి చేత పెద్దవాళ్ళ చేత అందరి చేత వేపిస్తారు. తర్వాత అందరూ వస్తారు, అందరూ ఆశీర్వదిస్తారు. ఎంత మీరు వంద సంవత్సరాలు సుఖశాంతులతో కలిసిమెలిసి ఉండండి అని అక్షింతలు వేసి వెళ్తారనమాట అందరూ. అది ఆ యొక్క ఆశీర్వచనాలు మనకి చాలా ఫలిస్తాయండి. అది ఫలించి చా అందరూ చాలా అందరూ కలిసి ఉంటారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా కలిసి ఉంటారండి. ఒక్కొక్కరు నోటి వాక్యం ఫలిస్తుంది, ఒక్కొక్కరు నోటి వాక్యం ఫలిస్తుంది. అందుకని చేత అందరి చేత కూడా మీరు సుఖ సంతోషాలతో వంద సంవత్సరాలు కలిసిమెలిసి సంసారం చెయ్యండి అని వేస్తారన్నట్టు అక్షింతలు వాళ్ళు. అది అది కూడా చాలా మంచి విషయం అండి. అలా ఎవరి పెళ్ళికి పిలిచినా వెళ్ళాలండి. అట్లా ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్తే ఒక యాగం చేసినంత ఫలితం వస్తుందండి. వంద పెళ్ళి నూట ఒక్క పెళ్ళికి వెళ్తే ఒక యాగం చేసిన ఫలితం వాళ్ళకి దక్కుతుంది. కాబట్టి మనం పెళ్ళికి పిలిచినా పిలవకున్నా పెళ్ళని తెలిస్తే వెళ్ళండి, మన బంధువులైతే కూడా వెళ్ళరండి. వెళ్ళి ఒక మంచి పని, ఒక మంచి కార్యక్రమం, అది చాలా మంచి కార్యక్రమం. ఒక జీవితాన్ని ఇద్దరు బా ఇద్దరు ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కలిసి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని వెళ్ళి పెళ్లి చేసి వస్తే అంత ఫలితం ఉంటుందండి. వాళ్ళకి చూసినా ఫలితం ఉంటుందండి. మళ్ళా మగవారికి కూడా పెళ్లి చేసుకోలేదనుకోండి, పెళ్లి చేసుకోకపోతే ఇంకా వాళ్ళు దేనికి అనర్హులండి. ఏ పని చేయాలి, ఒక పూజ చేయాలన్నా భార్య పక్కన ఉండాలా, లేదు ఇంకా ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా భార్య పక్కన ఉండాలా. అలా భార్య ఉంటేనే అది సత్ఫలితం వస్తుంది. ఏ పూజకు కానీ ఏ యాగానికి కానీ దేనికైనా కానీ అనమాట. కాబట్టి భార్య లేని జీవితము పెళ్ళి కాని వాళ్ళది శాశ్వతం ఇది కాదండి. వాళ్ళది పెళ్ళి అయ్యి సంపూర్ణంగా పిల్లా జల్లలతో ఉండి వాళ్ళన్ని చిన్న ఏ గుడికి వెళ్తారనుకోండి, భార్యాభర్తలు ఉండాలా, ఒక పూజ చేయాలా, భార్యాభర్తలు ఉండాలా, ఆ విధంగా ఉండి ఆ కార్యక్రమాన్ని నెరవేర్స్తా నెరవేర్చాలన్నట్లు. అట్లా చేసినందువల్ల సంపూర్ణ జీవితము వాళ్ళకి సంపూర్ణ జీవితము లభిస్తుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది కూడా అందరికీ తెలవాలనే ఉద్దేశంతో పెళ్లి కార్యక్రమము, పెళ్లి కార్యక్రమంలో సుముహూర్తము, సుముహూర్తం ఎప్పుడు జీలకర్ర బెల్లం పెట్టేది సుముహూర్తం, ఒక ముహూర్తం పెడతారు అన్నట్టు, అదే దానికే ముఖ్యం. ఈ తాళిబొట్టు కొట్టేది దానికి ఒక పది నిమిషాల టైం అటు ఇటుగా ఉంటుంది, పది నిమిషాల లోపల చెప్తారు ఆ టైంలో, అలా చేయొచ్చు. అదే అది సుముహూర్తం ఎప్పుడు జీలకర్ర బెల్లం పెట్టేది సుముహూర్తము. జీలకర్ర జీలకర్ర బెల్లం ఎలా ఉంటూ ఎలా కలిసిమెలిసి కలిసిపోతుందో భార్యాభర్తలు కూడా ఆ విధంగా కలిసిమెలిసి ఉండాలా, కలిసిపోతారు. ఆ జీలకర్ర బెల్లానికి ఉండే అంత ఇది ఉంటుంది అన్నట్లు. కాబట్టి ఎవరి పెళ్ళికైనా కానీ ఈ విధంగా వెళ్ళండి, అంతా అక్షింతలు వేయండి, మంచిగా సంతోషంగా అందరితో సంతోషంగా. ఒక పెళ్లి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉంటామండి, చాలా సంతోషంగా అందరూ మన చుట్టాలు బంధువులు అందరూ వస్తారు, మాట్లాడుకుంటాము, సంతోషంగా పాత విషయాలు చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి పెళ్ళి చాలా సంతోషకరమైన కార్యక్రమం కార్యక్రమం అన్నట్లు. కాబట్టి ఆ విధంగా నడుచుకుని చేయాలన్నట్లు. ఇప్పుడు పిల్లలు ఆడపిల్లలు కూడా కొంచెము ముందు ముందుకే ఉంటున్నారు. ఈ కాలాన్ని బట్టి అట్లా ఉన్నారులేండి, ఆ కాలం వేరు ఇప్పుడు కాలం వేరు. కానీ తల్లిదండ్రులు చెప్పాలండి, పిల్లలకి చెప్పాలన్నట్లు. చెప్తే మంచి మార్గంలోనే ఉంటుంది. ఇప్పుడు ఏం తెలియని పిల్లలు ఏం కాదు, అందరూ పెద్ద పిల్లలే కనుక తెలియని పిల్లలు కాదు, బాగానే అన్నీ తెలుస్తున్నాయి వాళ్ళకు కూడా. ఏది చెప్పినా కూడా వింటారు. మనం చెప్పడం చెప్పకపోవటం మన పొరపాటు. ఏది మంచి మాట చెప్పినా కానీ వింటారండి పిల్లలు, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ. కాబట్టి ఈ విషయాలు వాళ్ళకి తెలియజేయండి, ఇంట్లో చెప్పండి, బాగుంటుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారనుకుంటున్నానండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. చేస్తే ఇంకా మంచి మంచి మాటలు ఎన్నో ఉన్నాయి మన జీవితంలో. అంతం లేదండి, అంతం అనేది లేదు మన జీవిత కార్యక్రమాలకి, మంచి కార్యక్రమాలకి అంతం అనేది లేదండి. కాబట్టి మనం ప్రతి విషయం చర్చించుకోవచ్చు, ప్రతి విషయం మాట్లా తెలిసినా కూడా వింటే కూడా మంచిదే. ఏముంది, తెలిస్తే కూడా మంచిదే. మనకు మర్చిపోతూ ఉంటాం, ఒక్కొక్కటి మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి కానీ ఇవి గుర్తు చేసుకుంటానికండి. మళ్ళీ అదొకటి, మనము ఏదన్నా శుభకార్యానికి వెళ్తున్నాము, వెళ్ళినప్పుడు ఏ పండు తీసుకెళ్ళాలి?
దానిమ్మ పండు తీసుకెళ్ళాలి. దానిమ్మ పండు కానీ తీసుకువెళ్తే తప్పనిసరిగా అనుకున్న పనులన్నీ అవుతాయండి. ఏ మంచి కార్యక్రమానికి వెళ్ళినా దానిమ్మ పండు తీసుకెళ్ళండి మర్చిపోకుండా. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి మీ ముందుకి. బాయ్.